నవరసభరితమైన కావ్యం రాయాలి అంటే షడ్రసోపేతమైన భోజనం అవసరం అటువంటి భోజనాన్ని నాకు అందించిన మా అమ్మకి అందిస్తున్న మా ఆవిడికి ఇద్దరికి నమస్కారం వారు లేకపోతే నా కావ్యాలు లేవు ఏ నూట పదహారు పద్యాలు కావ్యం అప్పగించినా రాసిన పదహారు పుస్తకాలు అచ్చివేసిన ఇప్పటి వరకు మొత్తం జీవితంలో పదకొండు వేల ఏడు వందల అరవై మూడు పద్యాలు రచించిన సహస్రావధానం చేసి ఇరవై ఒక్క రోజుల్లో వెయ్యి పద్యాలు ప్రక్షకులకు చెప్పి మళ్ళీ చివర ఒకే రోజున అన్ని ఏకధాటిగా అప్పగించిన అంత ఆ కారణం మనం తెలుగు వాళ్ళ మర్చిపోయింది భోజనం మనకి వాళ్ళ భోజనానికి సమయం కూడా లేదు అసలు చేసే పదార్థాలు తినే పదార్థాలు అనేది పక్కన ముందు ముందుకు తినడానికి సమయం లేదు వాళ్ళకి అన్నిటికీ సమయం ఉంది వాట్సాప్ లకుేస్బుక్ సమయం ఉంది ట్విట్టర్కి సమయం ఉంది తిట్టుకోవడానికి సమయం ఉంది అన్నం తినడానికి సమయం లేదు శాస్త్రం ప్రకారం మధ్యాహ్నం భోజనం నలభై ఐదు నిమిషాలు చేయాలి ఒక్క నిమిషం తగ్గినా కూడా తినదు అన్నం కాదు గడ్డితో సమయం రాత్రి భోజనం కనీసం అరగంట చేయాలి ఏం తినావాలో దానివసరం అరగంట ఆ ఉన్నదే అరగంట నవ్వి చాలా తొందరగా అరుగుతుంది నష్టమేం లేదు భగవంతుడు మనకు పళ్ళు ఇచ్చాడు అవి అట్టుపళ్ళు దాచు పళ్ళు కావు మొక్క పళ్ళు మూతి పళ్ళు కూర పళ్ళు కోసుపళ్ళు అన్ని రంపాలు బ్లేడ్లు ఎందుకు ఇచ్చారంటే పదార్థం గట్టిగా నవలడానికి ఆ నవెలితే అది బాగా ముద్ద ముద్ద లోపలికి వెళ్ళి పది కాస్త బలాన్ని ఇస్తుంది ఉక్కి మింగేస్తే ఏముంటుంది అది మన మింగేస్తుంది అందుకని నవిలు తినాలి నవిలు తినాలి ఫ్రాన్స్ దేశంలో వయోవృద్ధులు చాలా ఎక్కువ మనం ఇక్కడ ఎవరైనా వందేళ్లు దాటితే పేపర్లో వేస్తారు వాళ్ళ చిత్రం ఫ్రాన్స్ దేశంలో వంద ఏళ్ళకు ముందే చచ్చిపోతే వేస్తారు అకాల మరణం తొంభై తొమ్మిది ఏడు పోతే అకాల మరణం అని వేస్తారు మనమైతే వేసి ఇంకా ఎందుకు ఉన్నామని అడుగుతాం ఆ వయోవృత్తుల సమ్మేళనం జరిగింది వస్తారు అంతా వంద దాటిన వాళ్ళని కింద వాళ్ళు ఎవరిని పిలవరు దానికి అనగతి ఏంటంటే వంద దాట వంద దాటిన వాళ్ళు కొన్ని వేల మంది వచ్చారు ఆ సమ్మేళన వేల మంది అందులో చాలా మంది నడుచుకుంటూ వచ్చారు హాయిగా వాళ్ళని మీ ఆరోగ్యానికి మీ ఆయుర్దాయానికి మీ ఓబికి కారణం ఏమిటంటే వాళ్ళు చెప్పిన సమాధానం మేము తక్కువ తింటాం ఎక్కువ అని చెప్పారు నవళ్లలో అంత ఉంది మనకి ఎదుటివాడు బుర్ర విలేయడం అలవాటు కానీ అన్న విలే అలవాటు ఎవరికైనా అవకాశం వస్తే మొత్తం అందరినీ నవలేస్తాం కానీ అన్నన్న విలే అలవాటు మా అమ్మ మాకు అన్నం నవ్వరడం నేర్పింది ముందు ఎప్పుడన్నా తొందరగా లేచిపోతూ ఉంటే అక్కడి నుంచి అన్నం దగ్గర నుంచి ఏం చేస్తావరా ఇంతకంటే చేసే పని ఏమి ఉంది జీవితంలో కూర్చొని తిన కానీ తల్లి స్వయంగా అన్నం తినడం కంటే చేసే పనేమి లేదని చెప్తే ఇంకేమిటి మనకు కర్తవ్యం అదే శుభ్రంగా తినడం అనుకున్నాను ముందు లేవనిచ్చేది కాదు అన్నం ఇచ్చి అందుకే నేను ఒకసారి భోజనం చేసి కాస్త విశ్రాంతి తీసుకుని బయలుదేరాను కాబట్టి మా అమ్మ భోజనం గుర్తొచ్చి అదే పద్యం చెప్పి భోజనమే నాకు పరిపూర్ణత వచ్చాను నీకత మా ఇంట్లో అప్పటికి ఇప్పటికీ కూడా పన్నెండింటి నుంచి నేను అరగంట చాలా ఆనందంగా గడుపుతాను ఎందుకంటే నేను పన్నెండున్నరకు భోజనం చేస్తాను ఆ అరగంట నా ఊహలు ఎలా ఉంటాయంటే ఏం పప్పు వండారు ఏం కూర వండారు అందులోకి ఏది నంచుకోవచ్చు దోశ అవకాయ మామూలు అవకాయ ఒకవేళ మనసు పట్టుకోరు అయితే గుమ్ముడు గొడవలు ఉన్నాయా లేవా ముద్దపప్పు చేస్తే ఆవకాయ ఉందా లేదా కలగల పప్పు చేస్తే మరి ఏమైనా అప్పడాలు అవి ఉన్నాయా లేవా లేకపోతే మన బతుకేమిటి ఏం చేయాలి బ్యాంక్ గోంగూర బతరు చేస్తే అందులోకి ఎవరైనా చూస్తే పచ్చిమిరపకాయలు చూడకపోతే ఉల్లిపాయలు ఉన్నాయా లేవా అందుకని ఎవరన్నా చూస్తే బ్రాహ్మణత్వం పోతుంది అది బ్యాంక్ చూడకుండా ఉంటే ఇబ్బంది బ్రాహ్మణత్వం వచ్చే జన్మ పోస్తుంది ఉల్లిపాయలు మళ్ళీ వస్తాయ అందుకని మా ఇంట్లో నిబంధన గోంగూర బతలు ఏమండి ఉల్లిపాయలు వేయించా అంటుంది ఆడ తలుపు దగ్గరికి వెళ్ళి చూడు మీడియా వాడు ఉంటే వద్దు పచ్చిమరప వేసి తింటారంటే ప్రవచనానికి వెళ్ళరు పోతాయి అక్కడ ఎవరు లేకపోతే వేసేయంట ఇప్పుడు బహిరంగంగానే రహస్యం చెప్పి కంపెనీ అందుకని దేంట్లోకి ఏది నంచుకోవాలి ఎలా తినాలని ఒక అరగంట సేపు అరగంట అనే సరదాకి అక్కడికి వెళ్ళాక ఏదో పెళ్లి కూతురు ముందు తెరదీసినట్టుగా తెరదీసాక విషయాలు తెలుస్తాయి అందుకే భోజనకి ఒక్కొక్క పరిపూర్ణత వచ్చాను నీ కథాను భోజనం అనేది ఏదో దినచర్యలో ఒక భాగం మామూలుగా చేసేసామని కాకుండా దాని గురించిన కొన్ని రమ్యమైన ఊహలు వస్తున్నాయంటే నీ వంటే కదా కారణం వంట బాగుండకపోతే ఏదైనా ఊహలు ఉంటాయా ఎందుకు వచ్చిన బాబు అనుకుంటాం తినిపోతాం బయటికి తినబడుతుంట మాత్రం కూర్చోవడం ఎందుకు మళ్ళీ ఎందుకు అంటే ఏ రోజునైనా కానీ అపురూప వంటల జిగ్వ విఘ్వలంపై జగమెల్ల ఒక్క పరమాన్నపు బిందువు కాదు ఈ రోజు ఆ రోజు అపరూపమైనటువంటి వంటలతో పెండి వంటలతో భయనం చేస్తే అంతిమంగా దానివల్ల సాధించే ప్రయోజనం ఏమిటంటే ఇన్ని పదార్థాల్లోనూ కూడా మన మనని అలరించింది ఏమిటి ఒక రుచి ఆ రుచినే రసం అంటారు సంస్కృతంలో వేదాంతంలో చాలా స్పష్టంగా రసం పోయి సహా అన్నారు భోజనం రుచి అర్థమైతే సృష్టి రుచి కూడా అర్థమవుతుంది భగవంతుడు ఏకత ఒక్కడే ఉండకుండా ఈ సృష్టి ఎందుకు చేసాడో అర్థం అవుతుంది ఆయన కూడా రుచి అనే వ్యామోహానికి లోనయ్యాడు నాకు రుచి కావాలి రసం కావాలి నవరసభరితంగా ఉండాలి ఏమిటలా ఒక్కడిని కూర్చోవడం పని లేకుండా ఆయన ఆయన తనలోంచి ఒక భాగాన్ని విడదీశాడు అదే స్త్రీ పురుషులయ్యారు అది స్పష్టంగా వేదన చెప్పి అనమాట ఏ భోగం భగుశ్యాం ప్రజా ఏ ఏది నేను ఒక్కడిని నాకేం దోచడం లేదు వహుశ్యాం ప్రజాయేతి నేను అనేకంగా అయితే బాగుందో అని భగవంతుడు సంకల్పించేట ఏదో నిర్మలంగా ఉన్నటువంటి చెరువులో అర్ధరాత్రి వాళ్ళు ఒంటి గంట పో తరంగం లేచినట్టుగా ఆ తరంగమే లేచింది అదే సృష్టి కుమారుడు ఇక అక్కడ నుంచి తస్మాత్వాయ తస్మాత్కాశ సంభోత ఆకాశాగ్ని అగ్ని రాపక మోషధీభ్యో అన్నం అన్నా ఉపనిషత్తులు చెప్పారు అలా లేచినటువంటి తరంగమే ఈ సృష్టికి మూలమైంది అక్కడి నుంచి ఆకాశము ఆకాశం నుంచి వాయువు వాయువు నుంచి అగ్ని ఆకాశంలో చరిస్తేనే వాయువు అయింది ఆ సంచర సంచారం అయితే సంచరించే వాయువు ఏర్పడింది ఆ వాయువు కాస్త సంచరించడం కారణంగా వెచ్చబడేసరికి అగ్ని ఏర్పడింది ఆ అగ్ని చల్లబడేసరికి నీరు ఏర్పడింది ఆ నీరు గట్టిపడేసరికి భూమి ఏర్పడింది ఇది వేదం సృష్టికి ఇచ్చిన నిర్వచనం భూతాల నుంచి సృష్టి ఎలా ఏర్పడింది అంటే ఇలా ఏర్పడింది ఇక భూమి మీద మనం అంతా పుట్టం భూమండలం నాశనం చేసాం అది వేరే విషయం ఆ భూమి మీద అంటే మొక్కలన్నీ పుట్టాయి ఆ ఓషధం నుంచే మనకు అన్నం పుట్టింది అంతే ఈ మనిషి ఎవరు అంటే సవాయస పురుష అన్నరసమయక పురుషుడు అంటే ఇక్కడ వేదంలో సాహిత్యంలో ఎప్పుడు పురుషుడు అంటే మగవాడు అని అర్థం కాదు మనిషి అనర్థం పురుష ప్రయత్నం అన్న పురుషార్థం అన్న ఇక్కడ పురుష కాన్న పురుష సూక్తమన్నా మగవాడు అని అర్థం కాదు మనిషి అని అర్థం అపార్థం చేసుకోకూడదు అని మగవాళ్ళకి చెప్పారు ఇది మొత్తం మనిషి అని అర్థం ఈ మనిషి అన్నరసమయక తినేటువంటి ఆహారం వల్లనే మానవ శరీరం వృద్ధి చెందుతుంది దాని వల్లనే నశిస్తుంది కూడా అన్నం వల్లనే పెరుగుతుంది ఆ పెరుగు ఆ మనలో ఉండేటువంటి మృత్యు బీజాలను కూడా పెంచుతుంది వృద్ధాప్య బీజాలు యవ్వనపు బీజాలు మృత్యు వృద్ధాప్య బీజాలు మృత్యు బీజాలు అన్ని వృద్ధి చెందుతాయి ప్రతిరోజు అవన్నీ అన్నం వల్లనే జరుగుతాయి మరి అన్నం తినక తప్పదు శరీరం పెరగాలంటే అన్నం తినాలి ఆ అన్నంతో పాటే ఆ అన్నం ఏం చేస్తుంది వార్ధక్య బీజాలని మృత్యు బీజాలను కూడా అది మొత్తమే దిగిపోయేలా చేస్తుంది దిక్కుంటాయంటే అలాగే వేదిక మీద మాట్లాడేటప్పుడు గంట ఇస్తారు అవకాశం రెండు గంటిస్తారు ఇస్తారు తెల్లవారు మహడత అంటే ఎవడు ఉంటాయని ఒక్కడు ఉండాలి ఇప్పుడు అప్పుడు దిగాలి కదా జీవితం కూడా ఒక వేదిక ఇది వేదిక ఎవరిని ప్రజ్ఞ ఆనిది అన్నాడు రసరాజన కలి ఇది వేదిక ఎవరిని ప్రజ్ఞ మానిది మన ప్రజ్ఞతో మనం ప్రదర్శిస్తాం జీవితం అనే వేదిక మీద కొనే అసమర్థుడు జీవయాత్ర సాగుతుంది ఏదైనా కానీ ఎప్పుడైనా దిక్క తప్పదు బాగా నటించిన వాడు బాగా నటించిన వాడు ఇద్దరిని దిప్పేస్తాడు బాగా నటించిన వాడు జనమే దింపేస్తారు నటించిన వాడు వాడే దిగిపోతాడు నీరసం వచ్చి ఏదైనా దిగిపోక తప్ప అందుకే ఇది ఒక వేదిక అనుకుంటే ఈ సృష్టి ఒక వేదిక అంటే దాని మీద మనం ప్రజ్ఞ ప్రదర్శించాలంటే రసస్వరూపం అర్థం కాదు అందుకే అమ్మవారి నామాల్లో కూడా రసజ్ఞ రససేవతికి రంజని రమణి రష్య రణత్కింకిణి మేఘల అంట అమ్మవారి స్వరూపం రష్యా రసస్వరూపం రసజ్ఞ ఆవిడకి రస రసం అంటే ఏమిటో రుచి అంటే ఏమిటో తెలుసు రస సేవధిగి లావణ్య సేవధి అన్నట్టుగా రసస్వరూపానికి సంపూర్ణమైన నిలయం ఆస్థానం అమ్మవారు నిడీతది భోజనానికి పరిపూర్ణత వచ్చిందమ్మా ఎప్పటికప్పుడు కొత్త రకమైన పదార్థాలు ఏవో చేసి పెట్టడం వల్ల మాకింత ఆసక్తి ఏర్పడింది అసలు ముందు తిండి మీద ఆసక్తి ఉంటే జీవితం మీద కూడా ఆసక్తి ఉంటుంది ఎలో జనని కరాక్రమలలో వచ్చిన నలభీములు దాగి ఉండేరు నీ చేతి గోళ్లలో బహుశా నలుడు భీముడు దాక్కుని ఉంటారమ్మా అని నీ వాళ్ళ ఎంత బాగా ఉండారని పాకం అని పేరు వచ్చినా మా అమ్మ వంట ముందు అది బాగా దూరం మా అమ్మ కాలి కోటి కూడా వాళ్ళు పార్పానికిర తీర్మానం చేసి ఇంతకీ ఈ తిండంతా దేనికి భోజనం అంతా దేనికన్నా తినేసి పడుకోవడానికి కదా తిన్నామా పడుకున్నామా తెల్లారిందే ఇంకేనా దీనికోసం అయితే జీవితం ఎందుకు లేక బతకడం కోసం తినాలి కానీ తినడం కోసం ఎవడో బతకడం కదా ఆ జీవిత లక్ష్యమే తింట అని ఎవడో ప్రకటించలేదు ఎంతవరకు ఇదంతా ఎందుకు ఉంటే జగమెల్ల ఒక్క పరమాన్నపు బిందువుగా వచ్చి ఒకే ఒక పదార్థం నుంచి ఈ సృష్టి అంతా ఏర్పడి ఇంత వైవిధ్యంతో ఇంత విభిన్నంగా మనకు కనపడుతుంది కాబట్టి మళ్ళీ ఈ వైవిధ్యం నుంచి ఈ విభిన్నత్వం నుంచి ఆ ఒకే పదార్థానికి చేరుకోవడమే సృష్టి ధర్మం సృష్టి లక్ష్యం